హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరు కూడా ఉగాది రోజున మీ చేతి నుండి ఇతరులకి ఈ వస్తువులను అస్సలు ఇవ్వకండి. ఇస్తే ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఉగాది మన తెలుగు ఇంటి తొలి పండుగ. ఈ ఉగాది పండుగతోనే తెలుగు వారికి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అందుకే ఇది తెలుగువారి మొదటి పండుగ అయింది ఉగాదిగా పేర్కొంటారు. ఉగాది రోజునే బ్రహ్మ సమస్త సృష్టిని ప్రారంభించాడని చెబుతారు. సమస్త నాన్ని ధరించి సోమకులు సంహరించి వేదాలను పాటించి కూడా ఉగాది రోజునే పట్టాభిషేకులయ్యి కూడా ఉగాది నాడే ఇలా చెప్పుకుంటూ పోతే ఉగాది పండుగకు సంబంధించిన ఎన్నో ఇతిహాసాలు, కథలు ఎన్నో పురాణాల్లో కనిపిస్తూ ఉన్నాయి. మనకు ఉగాది ప్రకృతి పండగలా అనిపిస్తుంది. అయితే ఈ ఉగాది రోజున ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ప్రతి ఒక్కరు కూడా తలస్నానం ఆచరించి ఉగాది పండుగ రోజు ఇంటిని కలకలలాడుతూ తయారు చేసుకుని పూజలు ఆచరించిన తరువాత గుడికి వెళ్ళి పంచాంగం చెప్పుకున్న తరువాత ఇంటికి వచ్చిన బంధుమిత్రులకు మీ చేతి నుండి ఈ వస్తువులను ఇవ్వకూడదు అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఉగాది పండుగ రోజు ముఖ్యంగా ఈ వస్తువులను దానం చేయకూడదు అని పండితులు అంటున్నారు. ఉగాది పండుగ రోజున ఈ వస్తువులను దానం చేస్తే లేదా ఇతరులకు మీ చేతి నుండి ఇస్తే మీకు అంతా పట్టే అదృష్టం అంతా వారి చేతి నుండి వెళ్ళిపోతుంది. అయితే అంతేకాదు, ఈ వస్తువులను ఇతరులకు ఇవ్వటం వల్ల మీకు శత్రువులు కూడా పెరిగిపోతారు, ఆర్థిక నష్టం ఏర్పడుతుంది. ఈ సంవత్సరం అంతా కష్టాలు ఎదుర్కొంటారు. పొరపాటున ఉగాది రోజున మీ చేతి నుండి ఇచ్చిన వస్తువులను ఇస్తే అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. మరి ఉగాది రోజున ఏ వస్తువులను దానం చేయకూడదు, ఇతరులకు ఇవ్వకూడదని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ప్రకృతిలో ఉగాది పేరు వినంగానే స్వచ్ఛమైన ప్రకృతి పండగ గుర్తొస్తుంది. ప్రకృతి పరంగా చూస్తే చెట్లు చిగురిస్తాయి, పువ్వులు పరిమళాలతో వాసనలతో పులకరించేలా వసంత ఋతువు కూడా చైత్రశుద్ధ భాగ్యమితోనే మొదలవుతుంది. అందుకే ఉగాది రోజున కొత్త గొడుగును కొనుక్కుంటే మంచి కలుగుతుంది. ఇలా చేయడం వల్ల ఏడాది పొడవునా మీ ఇంట్లో డబ్బు నిలుస్తుందని పండితులు అంటున్నారు. దీనితో పాటు మన పెద్దలు అప్పట్లో ఒక విషయమును కూడా ఉగాది రోజున కొనుక్కునేవారు. ఈ కొత్త బట్టలను, కొత్త ఆభరణాలు వేసుకోవడం వల్ల ఉగాది రోజున మామూలు అనేది ఉండదు. ఈ దానం చేస్తే మంచి ఫలితాలు వస్తుంది. పూర్వం అయితే పండుగల పూట విశిష్ట కథలు దానం చేసేవారు. అలాగే ఇంట్లో ఉగాది పూజ ధనంతో చేయాలి. శుభం ఉండేలా ఆకు దీపం పూజ చేసి చక్కటి శుభ ఫలితాలను పొందవచ్చు. ఉగాది రోజున పచ్చడిని చేసుకొని కూడా తప్పకుండా తినాలి. ఉగాది రోజున ఇంటి చుట్టూ వస్తువులు ఉంటారు, పోతూ ఉంటారు. అయితే ఉగాది రోజున పొరపాటున కూడా మీ బంధువులకు కానీ మీ ఇంటి చుట్టుపక్కల వారికి కానీ కత్తి కత్తెరలను వంటివి ఇవ్వకండి. మీ చేతి నుండి ఇవ్వకండి. సాధారణంగా బంధువులకు ఇంటికి వచ్చినప్పుడు వంటింట్లో హెల్ప్ చేస్తూ ఉంటారు కదా, ఏదైనా ఫ్రూట్స్ తినడానికి లేదా ఏదైనా బహుమతులు ఓపెన్ చేయడానికి కత్తెరలు వాడుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో వారికి స్వయంగా ఆ వస్తువులను తీసుకోమని చెప్పండి. మీ భర్త కానీ మీరు కానీ ఈ వస్తువులను మీ బంధువులకు చేతికి ఇస్తే ఇబ్బందులు ఎదురవుతాయి. అది మనకు కొత్త సంవత్సరంలో ఉగాది పండుగ, ఈ సంవత్సరంలో మొదటి పండుగ. అయితే ఈ పండుగ రోజున మీరు మీ బంధువులతో కానీ చుట్టుపక్కల వారితో కానీ కత్తి కటార్లు ఇచ్చారంటే మీ మధ్య ఉన్న సంబంధం క్షీణించి వచ్చే సంవత్సరంలో మీరు మీకు శత్రువులుగా అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఉగాది రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కత్తి కత్తెరలను మీ చేతి నుండి ఇతరులకు ఇవ్వకండి. వస్తువులను, ఇనుప వస్తువులను మీ చేతి నుండి మీ వేరొకరి చేతులకు ఇవ్వకండి. ఇస్తే వారు మీకు దూరమయ్యే అవకాశం ఉంది. శ్రీ సంవత్సరానికి శత్రువులు మారిపోతారు. ఇక ఉగాది రోజున ఇతరులకు ఇవ్వకండి. ఈ వస్తువులను దానం చేయకూడదని వస్తువు చీపురును లక్ష్మీదేవి స్వరూపం. మీ ఇంటికిలో ఉన్న చీపురును బయట వారి బంధువులకు అస్సలే ఇవ్వకండి. అలాగే మీ ఇంటికి వచ్చిన చుట్టాల చేత ఇల్లు ఊడవనివ్వకండి. మీ ఇంట్లో మీ బంధువులు ఇల్లు ఉండటం అంత మంచిది కాదు. ఒకవేళ వారే స్వయంగా చీపురును తీసుకొని ఇల్లు ఊడిస్తే ఏం చేయకండి. కానీ మీరు వారి చేతుల్లో చీపురు ఇచ్చి ఊడవమని మాత్రం చెప్పకండి. అలాగే పక్కింటి వారు వచ్చి ఒకసారి చీపురు ఇవ్వండి, 5 నిమిషాల్లో తెచ్చి ఇస్తాము అని కూడా చీపురును ఇవ్వకండి. కొంతమంది పక్కింటి వాళ్లకు కొత్తగా వచ్చిన వాళ్లకు చీపుర్లు ఇస్తూ ఉంటారు. తెచ్చుకోకుండా ఒకసారి ఇవ్వకండి. ఇలాంటి సందర్భాల్లో కూడా ఎవరికి కూడా చీపురును ఇవ్వకూడదు. అది ఏ చీపురైనా సరే, పుల్ల చీపురు, కొంచెం బయట కూర్చొనే చీపురు అయినా సరే ఇవ్వకూడదు. మీ చేతిలో ఇతరులకు ఇస్తే మీ కొత్త సంవత్సరం అంతా కొత్త సమస్యలతో నిండిపోతుంది. ఉగాది రోజున మీ చేతితో చీపురుని ఇవ్వకండి. మీ ఇంటిలో ఉన్న సంపద అంతా కూడా వెళ్ళిపోతుంది. అలాగే ఉగాది రోజున ఇతరులకు దానం చేయకూడని వస్తువు కొబ్బరి నూనె. దానం చేయకూడదని వస్తువు కొబ్బరి నూనెను కానీ తలకు రాసుకునే కొబ్బరి నూనెను కానీ ఇతరులకు ఉగాది రోజున ఇవ్వకూడదు. ఈ ఇంటికి వచ్చి బంధువులు కూడా కొబ్బరి నూనెను చేతిలో ఇవ్వకండి. మన ఇంటి కుటుంబ సభ్యుల వరకు కొబ్బరి నూనెను వాడుకోవచ్చు, ఇచ్చుకోవచ్చు, రాసుకోవచ్చు. కానీ పొరపాటున కూడా కొబ్బరి నూనెను దానం చేయకండి. పండుగ రోజున దాదాపు తలకు నూనె రాయడము కానీ చిన్నపిల్లలకు బయటకు తీసుకొని వెళ్ళడానికి తలకు నూనె రాస్తారు. ఒకవేళ మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వారికి నూనె రాయవచ్చు. కానీ మీ బంధువుల పిల్లలకు మీ చేతితో నూనె రాయకండి. అలాగే మీ బంధువులకు మీ చేతి నూనె ఇవ్వకండి. కింద పెట్టి వారిని తీసుకోమని చెప్పండి. ఉగాది రోజున కత్తెరలు, కొబ్బరి నూనె వంటివి దానం చేయకండి, ఇతరులకు ఇవ్వకండి. కాదని పొరపాటున ఈ సంవత్సరం అంతా మీకు కష్టాలు తప్పవు. అలాగే ఉగాది రోజున విరిగిపోయిన, చిరిగిపోయిన పాత వస్తువులను కూడా ఇతరులకు దానం చేయకూడదు. మీకు పనికిరాని వస్తువులను దానం చేయడం వల్ల మీరు కొత్త సంవత్సరంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటారు. చిరిగిన బట్టలను, పుస్తకాలను, వస్తువులను ఇతరులకు దానం చేసే రూపంలో అస్సలు ఇవ్వకండి. ఇలా చేస్తే పుణ్యానికి బదులు పాపం చుట్టుకుంటుంది. ఉగాది రోజున మీకు ఇతరులకు ఈ వస్తువులను ఇచ్చి దానం ఇస్తే చేసిన కొత్త సంవత్సరం అంతా మీకు కష్టాలే, బాధలే గడుస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉగాది రోజున ఈ వస్తువులను దానం చేయకండి. ఉగాది పండుగ నుండి 9 రోజుల పాటు చైత్ర నవమి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ 9 రోజులు పొరపాటున అనేక దేవాలయాల్లో వేడుకలు నిర్వర్తిస్తూ ఉంటారు. మీరు భక్తి శ్రద్ధలతో పూజించడం వలన మీకు ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ కలుగుతాయని puranalu అంటున్నాయి. ఉగాది ఉంటాయని పండితులు అంటున్నారు. ఉగాది రోజున పచ్చడికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నదని విషయం మనందరికీ తెలిసిందే. ఉగాది షడ్రుచుల పండుగ కూడా సంభవిస్తారు. షడ్ రుచుల సమ్మేళనంతో తయారు చేస్తారు. మన జీవితంలో అనేక విషయాలను సూచిస్తూ ఉంటారు. అయితే ఉగాది పండుగ రోజున మీరు పూజించే దేవుళ్లకు ఉగాది పచ్చడి సమర్పించి నైవేద్యాలతో, పానకాలతో తప్పకుండా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఉగాది నుండి వేసవికాలం ప్రారంభమవుతుంది. అందుకే భగవంతుడికి తట్టుకోవడానికి పానకం లాంటి ద్రవ్య పదార్థాలను బాగా ఉపయోగపడతాయి. ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు కొందరు శ్రీరాముని సీతాదేవికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఈ నవమి రోజుల్లో అంటే 9 రోజులతో పాటు ఇండ్లను ఎంతో శుభ్రంగా ఉంచుకుంటూ ఉంటారు. అలాగే శ్రద్ధగా ఉంచుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించే మంచి పోషకకరమైన ఆహారాలు తింటూ ఉంటారు. దీనితో ఆరోగ్యానికి ఎంతో మంచి ప్రయోజనాలు దక్కుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఉగాది పచ్చడిని మనం తీసుకోవడం వల్ల బాడీలో డైజెషన్ క్రిములు నశించి ఉగాది రోజున చేయవలసిన అతి ముఖ్యమైన పని హిందూ సాంప్రదాయాల్లో గోవులను పూజించడం అనేది నాటి నుండి వస్తున్న ఆచారం. భారతదేశంలో గోవులను దేవతలుగా కొలుస్తూ ఉంటారు కాబట్టి ఉగాది రోజున తప్పనిసరిగా గోమాతను పూజించాలి అని పెద్దలు తెలియజేస్తూ ఉంటారు. ఉగాది రోజున లేదా ఉగాదిలోపు బియ్య పిండిలో బెల్లం కొంచెం కలిపి వేరు కలిపి ఆహారంగా గోవులకు పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవులకు ఆహారంగా పెట్టడం వల్ల మనసులో ఉన్న కోపం తగ్గిపోతుంది. ఉగాది రోజున నానబెట్టిన కుసుమను గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనకు చేసిన పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకి ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మికత చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లం కలిపి గోవులకు ఆహారం పెట్టడం వలన మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. ఉగాది రోజున నానబెట్టిన పెసర్లను ఆవుకి ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. ఉగాది రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవులకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈ రోజున ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. ఉగాది రోజున గోవులకు దోసకాయలను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాలను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఉగాది రోజున గోవులకు వంకాయలను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉగాది రోజున గోవులకు అరటి పండ్లను ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఉగాది రోజున బెండకాయలను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. ఉగాది రోజున గోవులకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్న పిండి బెల్లం కలిపి గోవులకు ఆహారంగా పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లం కలిపి ఉగాది రోజు ఆవులకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి ఆవులకు పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పును గోవులకు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహం శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పును గోవులకు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం పొందుతారు. కుటుంబ కలహాలు దూరం అవుతాయి. గోవులకు శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. ఉగాది రోజున గోవులకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును పెట్టడం వల్ల బుద్ధి శకులత పెరుగుతుంది. ఉగాదిలోపు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయని, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని ఉగాది రోజున ఇలా ఆవుకి ఇట్లా నానబెట్టినవి పెట్టడం వలన మనకు కోటి జన్మల పుణ్యం వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఉగాది రోజున ఆవుకి నానబెట్టిన ఏదో ఒక తినుబండారాలను పెడితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే మన పెద్దలు చెబుతున్నారు, మీరు కూడా ఉగాది రోజున ఇట్లా తినుబండారాలను పెట్టి సంతోషంగా జీవించండి అని. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.